ఆత్మీయులకు నమస్కారం. ఈ లోకంలో మనందరికీ ఎప్పుడూ ఓ చిన్న సందేహం కలుగుతుంది. అసలు ధర్మం ఏమిటి? అసలు ధర్మాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అదే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ప్రారంభించిన పనిలో ఏ సమస్యలు వచ్చినా, అడ్డంకులు ఏర్పడినా ఆత్మబలంతో అకుంఠిత దీక్షతో ముందుకు సాగిపోవడమే ధర్మం. ఓర్పు కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, ఇదే ధర్మం. ఏ పని చేస్తున్నా ఆ పని ఎందే మనస్సు లగ్నం కావాలి, ఇది ధర్మం. తెలియని విషయాలను నేర్చుకోవాలి, పెద్దల ఎడల గౌరవంతో తెలుసుకున్న మంచిని పాటించాలి, నియమంతో ఉండాలి, స్వతంత్రుడై ఉండాలి, ఇది ధర్మం. మనసా వాచా కర్మణ మనం చేసే పనులు తానవ్వక, ఇతరులను నొప్పింపక, మనసు, శరీరం, మాట, ఆలోచన పరిశుభ్రంగా ఉండాలి, ఇది ధర్మం. మనస్సు మన చేతుల్లో ఉండాలి, ఇంద్రియ నిగ్రహం కావాలి. దృష్టిని, శరీరాన్ని, మనసుని, మాటని, చేతలను మన అదుపులో ఉంచుకోవాలి, ఇది ధర్మం. సత్యవ్రతం కలిగి ఉండాలి. ఇతరులకు సహాయపడే విషయంలో తప్పక మన స్వప్రయోజనాలకై ఏనాడు అసత్యం ఆడకుండా ఉండాలి, ఇది ధర్మం. ఆహారం ముఖ్యమే, వివేకం ఇంకా ముఖ్యం. వివేకం కావాలి అంటే విద్య కావాలి. శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు విన్నంత మాత్రాన వివేకం సిద్ధించదు. స్వానుభవంతో కూడిన వివేకం కావాలి. వివేకవంతుడుగా మనగలగాలి, ఇది ధర్మం. కోపాన్ని జయిస్తే మన చుట్టూ ఉన్న వారిని రక్షించగలుగుతాము. ఓరిమి కలిగితే ఇతరులకు సహాయపడగలము. అర్థమైంది కదూ? ధర్మంని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.